Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, ఇప్పుడు జనరేషన్ పిల్లలు టీవీ చూస్తుంటే వాళ్ళ మదర్ ఫాదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే కనీసం ఆ టీవీ చూసే టైంలో అన్నా వాళ్ళు ఆ సెల్లులు పక్కన పెడుతున్నారు. లేదంటే ఆ సెల్లులు చూసి కళ్ళు ఎర్రగా అయిపోయేసి, ఒళ్ళు పాడైపోయేసి, నీరసం వచ్చి ఇలా అవడం కన్నా వాళ్ళు టీవీ చూడటమే బెటర్ అని చెప్పి వాళ్ళు టీవీ చూస్తుంటే పిల్లాడు టీవీ చూస్తున్నాడు, డిస్టర్బ్ చేయొద్దని చెప్పి ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మా జనరేషన్లో అయితే టీవీ చూస్తేనే తిట్టేవాళ్ళు అనుకోండి, టీవీ చూస్తే కళ్ళు పాడైపోతాయి చూడొద్దని చెప్పి తిట్టేవాళ్ళు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు సెల్ కన్నా టీవీ బెటర్ కాబట్టి టీవీ చూస్తూ ఉంటే హ్యాపీగా డిస్టర్బ్ చేయకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు మదర్ ఫాదర్. సో ఇలా ఒక బాబు, ఒక చిన్న బాబు అలా టీవీ చూస్తూ ఛానల్ మారుస్తూ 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 ఉంటే సడన్గా ఆ ఛానల్ మార్చేటప్పుడు ఒక సాంగ్ వినిపించింది. భద్రాచలం కొండ సీతమ్మ వారి దండ కావాలా నీ కండ దండ. అలా మెగాస్టార్ చిరంజీవి సాంగ్ ఒకటి వినపడగానే ఎక్కడో లోపల రూమ్లో ఏదో పని చేసుకుంటున్న వాళ్ళ ఫాదర్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. సరే హాల్లోకి వచ్చి ఆ బాబుని, నాన్న నాన్న నేను ఈ ఒక్క సాంగ్ నేను చూస్తానన్నా, తర్వాత మళ్ళీ నువ్వు పెట్టుకున్నానంటే ఆ బాబు ఏమో లేదు నాన్న నేను వేరే ఛానల్ మార్చుకోవాలి అంటాడు. లేదు నేను కన్విన్స్ చేశాడు. కన్విన్స్ చేసి ప్లీజ్ ఈ ఒక్క పాట చేస్తాను అని చెప్పి అలా పెట్టుకొని అలా సాంగ్ మెగాస్టార్ చిరంజీవి గారు యాక్ట్ చేసిన ఆ సాంగ్ ఫుల్ సాంగ్ చూసి ఎంజాయ్ చేసి దాని తర్వాత ఇంకేదైనా పాట వస్తుందేమో చిరంజీవి చూశాడు, రాలా, ఓకే పిల్లోడికి రిమోట్ ఇచ్చేసి ఇంక నువ్వు చూసుకున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ ఫాదర్. కానీ ఆ క్షణాన, ఆ పాట చూసిన క్షణాన ఆ ఫాదర్ ఎంత ఆనందంగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో ఆయనకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు 40 ఏళ్ళు దాటేసి ఫ్యామిలీ కోసం కష్టపడుతూ ఉండే చాలామంది ఫాదర్ అండ్ మదర్స్ పిల్లలకని పాలు, పెరుగు, అప్పులు, ఈఎంఐలు ఇవన్నీ తీర్చుకుంటూ సినిమాలు చూడడం మానేశారు, ఎంటర్టైన్మెంట్ వదిలేశారు, ఈ పనుల్లో పడిపోయారు. బట్ ఇలా చేసే ఈ ప్రతి ఒక్క ఫాదరు ఒకప్పుడు మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్, మెగాస్టార్ చిరంజీవికి డైహార్డ్ ఫ్యాన్స్ వీళ్ళంతా. ఇప్పుడు 40 ఏళ్ళ దాటేసింది, సంసారం సాగరం దీంట్లోకి వెళ్ళిపోయి అవి మర్చిపోయి ఉంటారు. కానీ ఒక్కసారిగా టీవీలో మళ్ళా చిరంజీవి గారి పాట రాగానే ఆ క్షణాన్ని వచ్చి టీవీ చూసి 5 నిమిషాల్లో తను ఒకప్పుడు యూత్లో ఉన్నవంత ఏమేమి మెమరీస్ అంతా రీకలెక్ట్ చేసుకుంటారు. ఆ సినిమా అతను చూసినాడు. ఆ సినిమా కోసం ఒకరోజు ముందు నుంచి ఆ థియేటర్ ముందు తిరగడం, రాత్రంతా తెల్లవారుజామున టికెట్లు ఇస్తే నొక్కుకుంటూ నొక్కుకుంటూ టికెట్లు తీసుకోవడం, థియేటర్లో కూర్చోవడం, అలా తెర మీద మెగాస్టార్ బొమ్మ కనపడగానే విజిల్స్ వేయడం, పూనకాలు రావడం, ఇవంతా అతనికి రీకలెక్ట్ అయ్యి ఎంతో ఆనందాన్ని ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి. 100 కోట్లు ఇచ్చినా ఆనందం రాదు. సో అలాంటి చిరంజీవి ఫ్యాన్స్ ఒకప్పుడు ఉండేవాళ్ళు, డైహార్డ్ ఫ్యాన్స్. అలాంటి ఒక ఫాదర్ కథ నేను ఇప్పుడు మీకు ఒకటి చెప్పబోతున్నాను. ఓ 25 ఏళ్ల క్రితం నా ఫ్రెండ్ ఫాదర్ కథని నా ఫ్రెండ్ నాకు చెప్పాడు. నా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి సంథింగ్ ఒక జబ్బు, నాకు కరెక్ట్గా పేరు తెలియదు కానీ అతనైతే ఒక 4 రోజుల్లో చనిపోతాడు. 4 రోజుల్లో చనిపోతాడు అన్నప్పుడు ఆ డాక్టర్లు కూడా చెప్పారు, ఇంక ఇతను బతకడానికి లేదు, ఇతను ఏం కోరుకుంటాడో అవి తీర్చేసిండి, ఏమన్నా మంచి తినాలని బట్టి తినిపించేసండి, తనకి చాయిస్ వదిలేసని చెప్పేశాడు. ఆ బంధువులంతా కలిసి వాళ్ళు ఏం చేశారంటే ఆయనకి ఏం కావాలి ఏం కావాలని ఆలోచించి ఇంకా ఊరు నుంచి చుట్టాలందరినీ పిలిపించి నువ్వు వీళ్ళని చూడాలన్నా వీళ్ళని చూస్తావా చూపించారు. అందరూ వచ్చారు, బావా బావా అని కొంతమంది మాట్లాడారు, అంతా జరిగింది. కానీ అతను సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. దాని తర్వాత ఇంకేమైనా తినాలందేమో అనుకునేసి ఫ్రూట్స్ అని, స్వీట్స్ అని, బిర్యానీలు అని ఏవేవో తీసుకొచ్చి పెట్టారు. నేను నీకు ఏమి లిమిట్ లేదు, నీకు నచ్చింది తినన్నారు. కానీ అతను సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. ఇంకేదైనా గుడికి వెళ్ళాలనుందా, గోపురాలకు వెళ్ళాలనుందా, తీసుకెళ్తాము, నో ప్రాబ్లం అని చెప్పారు. అప్పుడు అతను సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. ఇక నీకు ఏం కావాలి అని అన్నప్పుడు అతను అడిగిన ఒకే ఒక కోరిక, నేను ఆఖరిసారిగా చిరంజీవి సినిమా చూసి చచ్చిపోవాలని ఉంది అన్నాడు. అందరూ షాక్ అయిపోయారు. చిరంజీవి సినిమా చూడాలనుందా? అవును, నేను మెగాస్టార్ చిరంజీవికి వీరాభిమాన్ని, ఆయన సినిమా ఒక్కసారి చూస్తే తృప్తిగా చచ్చిపోతాను అని చెప్పి ఆయన ఆఖరి కోరిక కోరుకున్నాడు. సో అప్పట్లో తిరుపతిలో Jayabharathi theatre Gang Leader second release, third release అయింది. అప్పటికే చిరంజీవి టాప్ హీరో, ఆయనకి ఇంకొంచెం మరికొంత క్రేజ్ పెంచిన సినిమా గ్యాంగ్ లీడర్. దాంట్లో సినిమాలో పాటలు కానీ, ఫైట్లు కానీ, యాక్షన్ సీన్స్ కానీ ఎవ్వరూ మర్చిపోరు. ఒక మిడిల్ క్లాస్ హీరోకి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండే హీరో యాక్షన్ చేస్తే ఎలా ఉంటుంది, ఫైట్లు ఎలా ఉంటాయి, పాటలు ఎలా ఉంటాయని ప్రజలు అంతా చూసి పిచ్చెక్కిపోయింది. సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. అప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ చల్లా చెదిరైపోయింది, అద్భుతంగా రీచ్ అయింది. ఆ సినిమా సెకండ్ రిలీజో థర్డ్ రిలీజో జయభారతి థియేటర్లో ఆడుతుంది. సో తప్పక వీళ్ళు అతన్ని ఆ సినిమాకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళేటప్పుడు అప్పటి వరకు లేలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తి కూడా చిరంజీవి సినిమా చూడాలన్న తపంతో షర్ట్ వేసుకుని నడవలేక నడవలేక నడుచుకుంటూ వచ్చి అలా థియేటర్లో కూర్చున్నాడు. ఫ్రెండ్స్, గ్యాంగ్ లీడర్ సినిమా అయితే స్టార్ట్ అయింది. సినిమా వచ్చినప్పటి నుంచి, చిరంజీవి కనిపిస్తున్నప్పటి నుంచి తను అప్పటి వరకు ఆ డిస్సాటిస్ఫాక్షన్ ఉన్న వ్యక్తి ఒక హ్యాపీగా నవ్వు ఫీలింగ్తో హ్యాపీగా సినిమా మొత్తం చూశాడు. లాస్ట్లో సాంగ్ వస్తుంది, భద్రాచలం కొండ సీతమ్మ వారి దండ కావాలా నీ కండ దండ, టపు టపు టపోరి కన్యాకుమారి, టపు టపు టపోరి నా టక్కుటమారి. అలా ఆ సాంగ్ వస్తుంటే ఆయనలో స్మైల్ అలా పెరిగింది పెరిగింది పెరిగింది. అలా స్మైల్తో చూస్తూ తన తుది శ్వాస విడిచేశాడు ఫ్రెండ్స్. అక్కడికక్కడే థియేటర్లోనే ప్రాణాలు పోయింది. కానీ అక్కడ సినిమా అయిపోయిన తర్వాత జనాలు వీళ్ళు బంధువులు అలా భుజాన్ని మీద మోసుకొచ్చారు. ఏమైందని ఎవరిని అడిగితే ఏం లేదు, జస్ట్ మందు ఎక్కువ తాగాడు పడిపోయాడు అని చెప్పి తీసుకొచ్చారు. మళ్ళీ అక్కడ ఎటువంటి ఇష్యూ కాకూడదని చెప్పి అలా బయటికి తీసుకొచ్చి అతనికి అంత్యక్రియలంతా చేశారు. ఆయన ఆఖరి కోరిక తీరిపోయి చాలా సంతోషంగా వెళ్ళిపోయాడు. ఈ కథ ఎందుకు చెప్పానంటే ఫ్రెండ్స్, అప్పట్లో హీరోల్ని అభిమానులు ఒక్కసారి అభిమానిస్తే ప్రాణం ఇచ్చేసేవాళ్ళు, ఆయన కోసం ఏదైనా చేసేసేవాళ్ళు. హీరో అంటే అంత అభిమానం. మెగాస్టార్ చిరంజీవి అని కాదు ఫ్రెండ్స్, అప్పుడు నలుగురు హీరోలు ఉండేవాళ్ళు, అగ్ర హీరోలు. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు. ఈ నలుగురిని హీరోల్లా చూసేవాళ్ళు కాదు, దేవుళ్ళలా చూసేవాళ్ళు. వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ అయ్యేసి వాళ్ళని అర్థం చేసుకో వాళ్ళలాగా ప్రవర్తించేవాళ్ళు. అంటే హీరోలో సినిమాలో హీరో ఎలా ఉంటాడు? చట్టబద్ధంగా ఉంటాడు, ధర్మబద్ధంగా ఉంటాడు, న్యాయపరంగా ఉంటాడు, గవర్నమెంట్ రూల్స్ని పాటిస్తాడు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటాడు, మంచి అలవాట్లకు దగ్గరగా ఉంటాడు, అతడే కథానాయకుడు. అలా ఉండేదాన్ని చూసి మ్యాక్సిమం వాళ్ళ అభిమానులు కూడా అలా ఉండడానికి ప్రయత్నించారు. అలా దాన్ని ఇన్స్పిరేషన్, అలా ఇన్స్పిరేషన్ తీసుకొని అలా ఉండడానికి ట్రై చేశారు, ఉన్నారు. అప్పట్లో హీరోలు కూడా అంతే బాధ్యతగా సినిమాలు యాక్ట్ చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా సినిమా చేసేటప్పుడు ముందు కథ వినేటప్పుడు, సార్ నన్ను చూసి నా ఫ్యాన్స్ ఇన్స్పైర్ అవుతారు, సో నాకు చాలా మంచి కథే కావాలి, నేను మంచిగానే ఉండాలి, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండాలి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, ఇలా కోరుకొని అలాంటి కథలు ఎంచుకునేవాళ్ళు. ఒకవేళ ఈ సిగరెట్ తాగడం, మందు తాగడం ఇలాంటి సీన్స్ అవసరమైతే తప్ప ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు కాదు. సీన్ ఖచ్చితంగా సీన్ డిమాండ్ చేస్తేనే చేసేవాళ్ళు. అఫ్కోర్స్ అలాంటి సీన్లు కూడా ఎలా ఉంటాయంటే, ఒక చెడు హీరో చెడ్డగా ఉన్నప్పుడు అలవాట్లు ఉంటాయి, తర్వాత మంచోడిగా మారిపోతాడు. లేదా డబుల్ యాక్షన్లో ఉంటారు, ఒక హీరో చెడ్డోడుగా ఉంటాడు, ఒక హీరో మంచోడుగా ఉంటాడు. అట్లా ఏం చేసినా మేజర్ పార్ట్ మాత్రం మంచికి ఎక్కువ సపోర్ట్ చేస్తారు, చెడుకు తక్కువ ఉంటారు అనమాట. ఇలా కథలు ఎంచుకునేవాళ్ళు, బాధ్యతగా ఉండేవాళ్ళు. అందువల్ల దాన్ని ఇన్స్పైర్ అయిన ఆడియన్స్ కూడా, ఫ్యాన్స్ కూడా చాలా బాగా ఉండేవాళ్ళు, లైఫ్ స్టైల్ కూడా అలా మెయింటైన్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే జనాలు సినిమాని సినిమాగా చూస్తున్నారు కాబట్టి పర్లేదు, లేదంటే ఇప్పుడు రిలీజ్ అయ్యే సినిమాలు కానీ చూసారంటే, ఇన్స్పిరేషన్గా తీసుకున్నారంటే, ఇప్పుడు ఏం చేస్తున్నారు? గంధపు జబ్బుల్ని స్మగ్లింగ్ చేస్తారు, సిగరెట్లు తాగుతారు, వచ్చిన రౌడీని చంపేస్తారు, మందు తాగుతారు, లంచాన్ని ఎంకరేజ్ చేస్తారు. ఇలా చేస్తే Pushpa cinema super duper hit. లేదంటే గోల్డ్ స్మగ్లింగ్ చేస్తారు, భూమి తవ్వకాలు చేస్తారు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు నరికేస్తారు, ఆ హీరోయిన్లను ఏం చేస్తారంటే లేపుకొస్తారు, ఇలాంటివంతా చేస్తారు, వచ్చిన బంగారాన్ని అంతా సముద్రంలో పడేసి వేస్ట్ చేస్తారు. ఇలా చేస్తే కేజీఎఫ్ సూపర్ హిట్. ఈ సినిమాల్లో ఖచ్చితంగా చెప్పాలంటే వీళ్ళంతా విలన్స్. పుష్పలో అల్లు అర్జున్ గారు విలన్, కేజీఎఫ్లో అయితే 100% యష్ గారు విలను, హీరో సంజయ్ దత్ గారు. దీని గురించి కావాలంటే ఇంకో ప్రత్యేకమైన వీడియో చేసి పెడతాను నేను, వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా విలన్. కానీ ఇప్పుడు జనాలు సినిమాని సినిమాగానే చూస్తున్నారు కాబట్టి, ఎంటర్టైన్మెంట్గానే తీసుకుంటున్నారు కాబట్టి సరిపోయింది. ఒకప్పుడు హీరోల్లాగా అభిమానులు ఇన్స్పిరేషన్గా తీసుకుంటే మనకు ప్రపంచం మొత్తం రౌడీలు, గూండాలు, రేపిస్టులు, మర్డర్లు, తాగుబోతులు వీళ్ళుగా తయారయ్యేవాళ్ళు. సో ఆడియన్స్ మైండ్ సెట్ మారింది కాబట్టి సరిపోయింది. అలాగే ఇప్పుడు జనరేషన్ వాళ్ళు కూడా ఓకే, హీరోస్ కూడా ఎలివేషన్స్ వీటి కోసం చూస్తున్నారు, నచ్చుతున్నాయి, నాకు నచ్చుతుంది, చూస్తాను. బట్ ఒక మంచి మెసేజ్ అంటే కథానాయకుడికి ప్రతినాయకుడికి తేడా ఉండాలి కదా. మంచి చేసేవాడు కథానాయకుడు, చెడు చేసేవాడు ప్రతినాయకుడు. ఈ కథానాయకుడు చెడు చేస్తే ప్రతినాయకుడు అయిపోతాడు కదా. సో మ్యాక్సిమం మంచి చూపించడానికి ట్రై చేస్తే బాగుంటుంది. ఇప్పుడు సినిమాలు కూడా కొంచెం అలా డెవలప్ అయితే బాగుంటుందని కోరుకుంటున్నాను. వీళ్ళు ఏం చేస్తుంటే కొత్తదనం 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 అనే పేరుతో చెడు దానికి అలవాటు పడిపోతున్నారు. మ్యాక్సిమం అలా కాకుండా కొత్తదనంలోనే కొంచెం మంచి చూపిస్తే బెటర్ అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే అప్పటి హీరోల్ని మనం చెప్తున్నాను కదా, గాడ్స్ లాగా చూసేవాళ్ళం. అలాంటి గాడ్స్లో ఆ చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఇలా నలుగురిలో ఏ ఇద్దరైనా మల్టీ స్టార్లో యాక్ట్ చేస్తే చూడాలని నాకు ఎప్పటి నుంచో ఆశ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనం రామ్ చరణ్ గారిని, ఎన్టీఆర్ గారిని చూసాం, చాలా బాగా నచ్చింది. అలాగే పెద్ద హీరో, లేటెస్ట్ హీరో అంటే వెంకటేష్ గారు, మహేష్ బాబు గారు ఇలా యాక్ట్ చేశారు. కానీ అగ్ర హీరోలు నలుగురు హీరోల్లో ఏ ఇద్దరు హీరోలన్నా కలిసి నటిస్తే చూడాలి. ఒకప్పుడు ఏదో వాళ్ళు ఒక చిన్న సినిమా చేశారు, ఒక చిన్న బిట్టు ఏదో ఒక సాంగ్లో చేశారు వెంకటేష్ గారి సినిమాలో నలుగురు కలిసి. అలా కాకుండా కనీసం ఇద్దరన్నా ఫుల్ ప్రెజర్గా ఒక దాంట్లో చేస్తే చూడాలని నా ఆశ. అలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.